Beerla Ailayya గారు.
Thank you అధ్యక్ష. మా ఆలేరు నియోజకవర్గం అంతంత వెనుకబడిన కరువు బీద ప్రాంతం అధ్యక్ష. అక్కడ ఎలాంటి ఉపాధి లేకుండా వ్యవసాయం మీద ఆధారపడ్డ ప్రాంతం. మా పక్కనే ఉన్నటువంటి తపాస్పల్లె, నవాపేట గతంలో congress పార్టీ కట్టింది. మరి దానివల్ల ఆ ప్రాంతం రాజాపేట, అదేవిధంగా గుండాల మండలం రెండు సస్యశ్యామలమైనా కానీ ఆ ప్రాంతం దానివల్ల ఎక్కువ ఉంటుంది అధ్యక్ష. గత 10 ఏళ్లలో brs ప్రభుత్వం అక్కడ నిండిపోయినటువంటి సిల్ట్ కానీ ఆ తుంగ తీయకపోవడం వల్ల మా ప్రాంతం పూర్తిగా ఈసారి 50% పంటలు ఎండిపోయినాయి అధ్యక్ష. దయచేసి మీ ద్వారా కోరుతున్నా, ఈ ప్రభుత్వం అన్న ఇప్పుడు మా ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ గారి సహకారంతో మొన్న 3-4 మండలాలు సుమారు ఒక 100 చెరువులు నింపగలం కానీ ఆ నవాపేట, తపాస్పల్లి రిజర్వాయర్ నుంచి కొంచెం కాలువలు పునరుద్ధరించి మా ఆలేరు ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నా. మొన్న గౌరవ మంత్రులు మా గంధమల్ల కూడా మంత్రివర్గ తీర్మానం చేసింది, దానికి నిధులు కేటాయించి ఆ గంధమల్ల అయితే ఇక్కడ ఉన్నటువంటి రాజపేట మండలం 20 గ్రామాల సస్యశ్యామల అధ్యక్ష. పక్కనే ఉన్నటువంటి మల్లన్న సాగర్ ఒక 8 కిలోమీటర్లు అక్కడ కెనాల్ మిగిలిపోవడం వల్ల 20 గ్రామాలకు నీళ్ళు అందట్లేదు, తాగునీరుకు సాగునీరుకు ఇబ్బంది ఉంది అధ్యక్ష. దయచేసి మీ ద్వారా కోరుతున్నా, గ్రామాలలో ఈ సర్పంచులు ఎంపీటీసీ లేకపోవడం వల్ల గ్రామాలలో నీటి ఎద్దడి ఎక్కువ స్టార్ట్ అయింది అధ్యక్ష.
beerlaailaiah గారు.
మన ప్రభుత్వం ఈ సమ్మర్ యాక్షన్ ప్లాన్లో సెక్రటరీలకు కొంత నిధులు ఇస్తే గ్రామాలలో మంచినీటి ఎద్దడి తీరుతుందని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చింది అధ్యక్ష. సెక్రటరీల మీద ఎక్కువ భారం పడుతుంది, మేము ఇప్పటికే చేయలేకపోతున్నామని చెప్పి సెక్రటరీలు అంటున్నారు. అదేవిధంగా గ్రామాలలో గ్రామ సిబ్బంది కానీ గ్రామ పంచాయతీ వర్కర్లకు కూడా జీతాలు లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అధ్యక్ష, మన ప్రభుత్వం నుంచి వాళ్లకు జీతాలు తొందరగా మంజూరు చేసి ఈ నీతి ఎద్దడి విషయంలో కొంచెం తగు చర్యలు తీసుకోవాలి. ఈ సమ్మర్ యాక్షన్ ప్లాన్లో కొద్దిగా నిధులు కేటాయిస్తే మంచినీటి ఎద్దడి పోతుంది. ముఖ్యంగా మా ప్రాంతం నీటి ఎద్దడి ఉంది కాబట్టి ఎక్కువ ఫిలిం సిటీ భక్తులు ఎక్కువ వస్తారు. మిషన్ భగీరథ ఇప్పటికే మా తన ఎక్కువ షార్టేజ్ ఉంది అధ్యక్ష. మిషన్ భగీరథ కోసం కూడా మంత్రి గారు 210 కోట్లు ఇచ్చినా ఇంకా పని పూర్తి కాలే కాబట్టి దయచేసి సమ్మర్ యాక్షన్ ప్లాన్లో ఎక్కువ నిధులు కేటాయించాలి. మొన్న జరిగినటువంటి మా ఎలక్షన్లలో రాష్ట్రంలో ఉన్నటువంటి రేషన్ డీలర్లంతా కూడా congress పార్టీకి బాగా సపోర్ట్ చేశారు అధ్యక్ష. ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా ఇచ్చినాం. వాళ్ళ గత మన congress పార్టీ ఉన్నప్పుడు 9 రకాల సరుకులు ఇచ్చేది అన్నీ ఉండే. ఇప్పుడు brs వచ్చినాక ఓన్లీ బియ్యం బంధమైనాయి. నేనే మా ఇరిగేషన్ శాఖ మార్చులు ఉగాది నుంచి సన్న బియ్యం ఇస్తున్నారు, ప్రజలంతా సంతోషపడుతున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 17,200 మంది రేషన్ డీలర్లకు అధ్యక్ష నెలసరిగా ఒక 5,000 ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలి. క్వింటాల్కు 300 కమిషన్ ఇస్తామని చెప్పి మనం గతంలో మేనిఫెస్టోలో చెప్పినాం కాబట్టి ఆ రేషన్ డీలర్లను మన ప్రభుత్వం ఆదుకుంటే రేపు భవిష్యత్తులో కూడా మనకు అన్ని గ్రామాలలో వాళ్ళ సేవలు ఉంటాయి కాబట్టి తప్పకుండా రేషన్ డీలర్లను మన ప్రభుత్వం ఆదుకుంటామని నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను సార్. Thank you అధ్యక్ష.
మంత్రి గారు.
అధ్యక్ష,
Beerla
రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఆర్ఎన్బి శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నేతృత్వంలో ఈ బడ్జెట్లో 5,907 కోట్లు కేటాయించడం చాలా గొప్ప విషయం అధ్యక్ష. అదేవిధంగా గత 10 ఏళ్లలో ఈ రాష్ట్రంలో రోడ్లు నామమాత్రంగా వేసి తప్ప గత ఏడాది కురిసినటువంటి వర్షానికి ఆర్ఎన్బి రోడ్లు ఎక్కువ కూడా ధ్వంసమైన అధ్యక్ష. దానికి మన ప్రభుత్వం ఒక నోడల్ ఏజెన్సీ నియమించడం ద్వారా రహదారి భద్రత విషయంలో ప్రభుత్వానికి చిత్తశుద్ధి అధ్యక్ష. ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు గత 10 ఏళ్ళలో మేము అన్ని డబుల్ రోడ్లు 4 లైన్లు వేసామన్నారు. మా ఆలేరులో ఎక్కువ తండాల అధ్యక్ష, మారుమూల ప్రాంతం మాది. ఏ గ్రామానికి గ్రామానికి కూడా లింకు లేకుండా ఇప్పటికి కూడా మట్టి రోడ్లతో అల్లాడుతున్నాం అధ్యక్ష. గత 5 ఏళ్ల కింద ఇప్పుడున్నటువంటి గౌరవ ఆర్ఎన్బి మంత్రి గారు అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు కేంద్రం నొప్పించి మా ఆలేరు నియోజకవర్గంలో ఫ్లైఓవర్లు కానీ బీటీ రోడ్లు శాంక్షన్ చేసిన ఘనత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి అధ్యక్ష. అదేవిధంగా వంగపల్లి కానీ జీడికల్ కానీ అక్కడ హైవేల మీద ఫ్లైఓవర్ నిర్మించే చరిత్ర మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిది. ఇప్పుడు మాకు ఆర్ఎన్బి శాఖ మా మంత్రిగా వచ్చిన తర్వాత మా ఆలేరు నియోజకవర్గానికి 10 ఏళ్ళుగా చూసినటువంటి వడపర్తి చీకటి మామిడి రోడ్ అధ్యక్ష 18 కోట్ల శాంక్షన్ చేసిండు. అదేవిధంగా యావాపూర్ నుంచి జలాల్పూర్ కూడా తండాలకు ఇలా మన ప్రభుత్వం వచ్చినాకనే బీటీ రోడ్ అధ్యక్ష. అదేవిధంగా గత ప్రభుత్వంలో బ్రిడ్జీలు కొట్టుకపోవడం వల్ల ఇద్దరు బాలికలు కూడా బొందుగుల కాడ కొట్టుకుపోవడం జరిగింది. దాన్ని కూడా మన ఆర్ఎన్బి మంత్రి గారే ఇలా బ్రిడ్జి శాంక్షన్ చేయడం. అదేవిధంగా పుణ్యక్షేత్రమైనటువంటి కొలన్పాక సోమేశ్వర టెంపుల్ కూడా ఎంతో మంది భక్తులు వస్తుంటారు రాష్ట్రాల నుంచి. అక్కడ కూడా ఫ్లైఓవర్ లేకపోవడంతో చిన్నపాటి వర్షాలకే రోడ్లంతా జలమయమవుతుంది కాబట్టి దాన్ని కూడా మన మంత్రి గారు మొన్ననే 18 కోట్లతోటి అక్కడ రోడ్డు కానీ 4 లైన్ల రోడ్డు అదేవిధంగా ఫ్లైఓవర్ నిర్మించడం చాలా గొప్ప విషయం అధ్యక్ష. అదేవిధంగా మా మండలానికి మండలానికి చాలా రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయి. గత ప్రభుత్వం వాళ్ళు ఫామ్ హౌస్ నుంచి గజ్వేల్ నుంచి yadagirigutta 4 లైన్ వేసిరు. మరి దేనికోసం ఆ కాంట్రాక్టులు సగం డబ్బులు రాకపోవడంతో అక్కడక్కడ ప్యాచ్ వర్క్లు వదిలిపెట్టిరు. మరి ఎదురుగెదురుగా వస్తున్న వాహనాలు చాలా ఎక్కువ యాక్సిడెంట్లు అవుతున్నాయి. మరి ఇప్పుడు గౌరవ మంత్రి కూడా ఏదైతే తుర్కాపల్లి నుంచి yadagiriguttaకు 4 లైన్ ఉందో అది త్వరగా కంప్లీట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇంకొకటి అధ్యక్ష, మా రాగిరి నుంచి ఇక్కడ తుర్కపల్లి వరకు సుమారు 7-8 గ్రామాలు త్రిపుల్ ఆర్లో పోతున్నాయి అధ్యక్ష. మరి మా అదృష్టం ఏందో ఎప్పుడు రోడ్డు పడ్డా రాగిరు నిర్వాసితులకు ఎక్కువ భూములు పోతున్నాయి. ఇప్పటికీ 3 సార్లు 4 సార్లు పోతున్నాయి అధ్యక్ష. అక్కడ మార్కెట్ వాల్యూ ఏమో 2 కోట్లు 3 కోట్లు ఉంటే మరి మన ప్రభుత్వం 20 లక్షలు 30 లక్షలు అంటే రైతులు చాలా నష్టపోతారు. ఇప్పటికే అక్కడ రాగిరు కానీ అక్కడ ఉన్నటువంటి తుర్కపల్లి రైతులు ఆ నేషనల్ హైవే కోసం త్రిబుల్ ఆర్ కోసం చాలా భూములు కోల్పోయినాయి. వాళ్ళకి ఎక్కువ నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ అదేవిధంగా అధ్యక్ష.
ఈ ట్రిపుల్ ఆర్ బాధితులను ఆదుకొని వాళ్ళకు కొంత ఇవ్వాలి. అదేవిధంగా గత ప్రభుత్వం మండలాలు ఏర్పాటు చేసింది. ఆ మండలాలు ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్ కానీ, ఎండి ఆఫీస్ కానీ, ఎంఆర్ ఆఫీస్ బిల్డింగ్ లేవు. మరి మన ప్రభుత్వం ఇప్పుడు గౌరవ ఆర్ఎన్బి మంత్రి గారు తప్పకుండా మాకు బిల్డింగ్లు కేటాయించి ఆ ట్రిపుల్ ఆర్ బాధితులను ఆదుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం అధ్యక్ష. మన ప్రభుత్వం వచ్చినాకనే ఇంతో అంతో తండాలకు, గూడాలకు రోడ్లు శాంక్షన్ చేసుకున్నాం అధ్యక్ష. అందుకే మన ప్రభుత్వానికి ప్రజల నుంచి మంచి మద్దతు వస్తుంది కాబట్టి ఇంకా కూడా మా ఆర్ఎన్బి శాఖ మార్చులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో మా వెనుకబడ్డ ఆలేరుకు, తండాలకు, గూడాలకు రోడ్లు వేయాల్సిందిగా మీ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష. Thank you అధ్యక్ష. తారక రామారావు చెప్పేది అన్ని ఎట్లున్నాయంటే ఉన్న మాట చెప్పే ఉలికి పడ్డట్టు మా ముఖ్యమంత్రి కానీ మా పార్టీ కానీ సత్యపాము చంపే అలవాటు మాకు లేదు అధ్యక్ష. సత్యపాము చంపే అలవాటు మాకు లేదు. ఆయన చెప్తే అన్ని అబద్ధాలు చెప్పి మా ముఖ్యమంత్రి చెప్పే నిజాలను జీర్ణించుకోలేక ఇలా సభను తప్పుదోవ పట్టిస్తున్నారు అధ్యక్ష. 10 ఏళ్ళు అధికారం ఉండి అధికారం అయినాక ప్రెస్టేజ్లో మాట్లాడుతున్నారు అధ్యక్ష. ప్రెస్టేజ్లో మాట్లాడుతున్నారు. మరి వాళ్ళు కుర్చీ కోసం కొట్లాడితే వాళ్ళ ఇంటి వ్యవహారం కానీ మా గౌరవ ముఖ్యమంత్రి వచ్చిన 15 ఏళ్లలో వాళ్ళు చేసిన అప్పులను, వాళ్ళు చేసిన తప్పులను ఒక్కొక్కటిగా సర్దిద్దుకుంటూ ప్రజాపాలన ద్వారా ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం చేస్తుంటే ఈ రకంగా నిప్పులు పోసుకొని మా ముఖ్యమంత్రి మీద ఇంకా కూడా ఈ కడుపు మండి మాట్లాడింది అధ్యక్ష. మాకు ముఖ్యమంత్రికి సత్యపాలన చంపాల్సిన అవసరం లేదు అధ్యక్ష. మీరు దయచేసి సభకు నిజాలు మాట్లాడండి. మా ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం అధ్యక్ష. Thank you అధ్యక్ష. భారతదేశంలో పాలించినటువంటి ప్రధానమంత్రులు ఇన్ని సంవత్సరాల్లో 50 లక్షల కోట్ల అప్పు చేస్తే 10 సంవత్సరాల్లో మోడీ గారు 130 కోట్ల లక్షల అప్పు వచ్చిండు అధ్యక్ష. మరి దీనికి మా శంకరన్న గారు ఏ సమాధానం చెప్తారు? మీరు బీసీల గురించి మాట్లాడమంటే మోడీ గురించి మాట్లాడుతున్నారు. 70 ఏళ్ళు పాలించిన వాళ్ళు 50 లక్షల కోట్ల అప్పు చేస్తే 10 ఏళ్లలో 130 లక్షల కోట్ల అప్పు చేస్తే భారతదేశానికి ఎక్కడ తాకట్టు పెట్టాలని చూస్తుంది మోడీ గారు. ఇలా మోడీ గారు బీసీ అని చెప్పుకుంటాడు. మా రాహుల్ గాంధీ గారు ఇలా భారత్ జోడో యాత్ర ద్వారా కులగణన చేస్తే భారతదేశంలో ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబం ఎక్స్రే ఉంటుందని చెప్పి ఇలా భారతదేశంలో కనుక రాహుల్ గాంధీ గారు ప్రధాని అయితే ప్రతి రాష్ట్రంలో కులగణన జరిగేది అధ్యక్ష. మరి అలా రాహుల్ గాంధీ గారి ఆలోచనలు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక బీసీ బిడ్డ వైపు ఉండి బీసీల కోసం కులగణన చేసి ఇలా బీసీ బిల్లు పెడితే మీరు బీసీలకు మద్దతు ఇచ్చేది పోయి మోడీ గారి గురించి ఎట్లా చెప్తారు అధ్యక్ష? మీరు బీసీగా మాకు మద్దతు ఇయ్యరు అధ్యక్ష. గత 10 ఏళ్లలో బీసీలను అణగదొక్కిర్రు.
మీ గుజరాత్ మోడల్ అంటారు, ఇలా తెలంగాణను భారతదేశంలో మోడల్ తీసుకుంటారు అధ్యక్ష. మా రాహుల్ గాంధీ గారి ఆలోచన మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేసి ఇవాళ మా బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ప్రవేశపెట్టినటువంటి ఇవాళ బీసీ డిక్లరేషన్ మీద మీరు క్లారిటీ ఇచ్చి మీరు సహకరించాల్సిందిగా కోరుతున్నాం అధ్యక్ష. ఈ తెలంగాణ రాష్ట్రంలో 100కి 70% వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు అధ్యక్ష. ఆ వ్యవసాయానికి అనుబంధంగా పశువర్ధక శాఖ, అదేవిధంగా గొర్రెల పెంపకం, కోళ్ళ పెంపకం చేస్తున్నటువంటి రైతులకు సపోర్ట్గా ఉన్నటువంటి పశువర్ధక శాఖ అధ్యక్ష. దాంట్లో ముఖ్యంగా గత 2000 సంవత్సరం నుంచి గోపాలమిత్ర ఈ రాష్ట్రంలో ఏర్పడి సుమారు 1500 మంది 1530 మంది గోపాలమిత్రలో గత 24 సంవత్సరాలు పనిచేసిన అధ్యక్ష. వాళ్లకు నెలసరిగా భృతి కూడా 1150 రూపాయలు వస్తుంది అధ్యక్ష. గతంలో చాలాసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. మనం మన ఎలక్షన్ల మేనిఫెస్టో కూడా ఆ గోపాలమిత్ర వాళ్లకు మన ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఏదైతే పశుగణాభివృద్ధి సంస్థను ఎక్కువ అభివృద్ధి చేయడానికి వాళ్ళు రోజు 4-5 గ్రామాలు తిరిగి ఆ పశుగణాభివృద్ధికి ఎక్కువ దోహదపడుతున్నారు కాబట్టి వాళ్లకు మన ప్రభుత్వం నుంచి పెద్దపీట వేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ముఖ్యంగా వాళ్ళు గత 24 సంవత్సరాలు పనిచేస్తున్న వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఏదైతే వ్యవసాయ శాఖలో ఖాళీ ఉన్నటువంటి 2134 పోస్టులకు గాను ఇప్పుడు 1491 పోస్టులు అధ్యక్ష, 634 పోస్టులు ఇంకా ఖాళీ ఉన్నాయి కాబట్టి అనుభవం ఉన్న రీత్యా వాళ్ళని చేయాలి. ముఖ్యంగా మా గొల్ల కుర్మలు ఇప్పటికి కూడా గొర్రెలను బర్రెలను నమ్ముకొని జీవిస్తారు అధ్యక్ష. మరి గత ప్రభుత్వమే మేము గొల్ల కుర్మలను పెద్ద చేసినామంటారు కానీ ఎక్కడ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి స్కీమ్లలో మా గొల్ల కుర్మలు అభివృద్ధి కాలేదు అధ్యక్ష. ఏమున్నా ఆ స్కీమ్లలో కమిషన్లకు, ఆ ఇన్సూరెన్స్లకు, డాక్టర్లకే పోయింది తప్ప మాకెక్కడ కూడా మా గొల్ల కుర్మలు అభివృద్ధి కాలేదు అధ్యక్ష. ఎక్కడ ఎలక్షన్లు వేస్తే అక్కడ నగదు బదిలీ అన్నారు. అక్కడ మునుగోడు ఎలక్షన్ సమయంలో మా గొల్ల కుర్మలు ఎక్కువ ఉంటారు అధ్యక్ష, వాళ్ళ కోసం మేము నగదు బదిలీ ఇస్తామని చెప్తే ఎంతో ఆశపడ్డారు కానీ ఎవరు కూడా నగదు బదిలీ జరగలేదు అధ్యక్ష. అందుకే మన ప్రభుత్వం గతంలో చాలా మంది గొల్ల కుర్మలు డీడీ కట్టారు కానీ వా డీడీ కట్టిన వల్ల కూడా 3 సంవత్సరాల నుంచి వాళ్ళు ఇవ్వలేదు. మన ప్రభుత్వం అయినా ఆలోచన చేసి మా గొల్ల కుర్మను దృష్టిలో ఉంచుకొని అదే జీవనాధిగా బతున్నాం, వ్యవసాయానికి అనుబంధంగా గొర్రెలను పెంచుకుంటున్నాం కాబట్టి వాళ్ళకు మన ప్రభుత్వం తరఫున తప్పకుండా ముందుకు పోవాలని తెలియజేస్తూ అధ్యక్ష. ముఖ్యంగా ఈ రాష్ట్రం మన ప్రభుత్వం ప్రజాపాలన వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో వ్యవసాయానికి పెద్దపీట వేస్తున్నాం అధ్యక్ష. నిజంగా కూడా ఇలా పెద్దలు ఫామ్ ఆయిల్ను ఎక్కువ అభివృద్ధి చేసి ఎక్కువ పెద్ద ఎకరాల్లో ఫామ్ ఆయిల్ వేసి ఇలా రైతులు అభివృద్ధి దిశగా ముందుకు పోతున్నారు కాబట్టి గత ప్రభుత్వం ఏదైతే వ్యవసాయాన్ని ఎక్కువ విస్మరించి మాయంలో మేము పెద్ద చేస్తామంటున్నారు, మనం చేసినటువంటి వాటిని అన్నింటినీ కూడా వాళ్ళ సోషల్ మీడియా ద్వారా తప్పులుగా చిత్రీకరించి ఇవాళ సన్నోట్లకు మనం బోనస్ ఇస్తున్నా, ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ చేసినా ఇంకా దుమ్మెత్తి పోసే అధ్యక్ష. గతంలో వైఎస్ఆర్ సమయంలో 1,00,000 రూపాయలు ఏకకాలంలో చేస్తే వాళ్ళు 1,00,000 రూపాయలు అని చెప్పి పావులా పావులా 4 పావులకైనా తప్ప ఏ రైతు కూడా రుణమాఫీ కాలేదు అధ్యక్ష. మరి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్లతో రుణమాఫీ చేస్తే కూడా దాన్ని జీర్ణించుకోలేక ప్రతి ఒక్కటి నెగిటివ్ వల్ల సోషల్ మీడియా చేస్తారు. కాబట్టి మన ప్రభుత్వం పెద్ద ఎత్తున రైతులకు అందిస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ గోపాలమిత్ర పనిచేసే 1530 మంది వ్యక్తులకు దామాషా ప్రకారం వాళ్ళకు కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో అవకాశం కల్పించాలి. వాళ్ళకు కూడా నెలసరి వేతనం ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాం మన ప్రభుత్వం. మనం వచ్చినాక 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం. వాళ్ళకు కూడా తప్పకుండా నెలసరిగా ఒక 24,000 రూపాయలు పెంచితే వాళ్ళు రోజు 4-5 గ్రామాలు తిరిగి పశుగణాభివృద్ధికి ఎక్కువ చేస్తారు. కాబట్టి ఆ గోపాలమిత్రం కూడా ఆదుకోవాలని చెప్పి నేను ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. Thank you.